హిందూ ఆలయాల సమాచారం మా Indian pilgrim tours Bharat Teertha Yatra channel నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోనందు ఐరావతేశ్వర ఆలయం గురించి తెలియచేస్తున్నాం. చోళరాజులు నిర్మించిన ఐరావతేశ్వర ఆలయం, తంజావూరు బృహదీశ్వరాలయం, గంగైకొండ చోళీశ్వరం ఆలయాలు యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశాలుగా గుర్తించబడినవి. ఈ మూడు ఆలయాలను గ్రేట్ లివింగ్ చోళ దేవాలయాలుగా పిలుస్తారు. మూడు ఆలయాల్లో తంజావూరు బృహదీశ్వరాలయం, గంగైకొండ చోళీశ్వరం ఆలయాల గురించి వేర్వేరు పోస్టులలో తెలియపరచి ఉండడమైనది. చోళుల శిల్పకళతో కూడిన ఐరావతేశ్వర ఆలయం తమిళనాడులోని తంజావూరు జిల్లా కుంభకోణంలో ఉన్నది. కుంభకోణం ప్రాంతంలో పద్దెనిమిది పెద్ద హిందూ దేవాలయాలలో ఐరావతేశ్వర ఆలయమొకటి. ప్రసిద్ధ ఐరావతేశ్వర ఆలయంలో ప్రధానదైవం మహాశివుడు. ఆలయ ప్రధానద్వారం తూర్పు వైపు ఉంది. ఆలయ విమానం లేదా గర్భాలయ గోపురశిఖరం ఎనభై అడుగులు ఎత్తు కలిగి ఉంటుంది. ఆలయం బృహదీశ్వర మరియు గంగైకొండ చోళీశ్వర ఆలయాలకంటే చిన్నదేకానీ శిల్పకళలో వాటికంటే విశిష్టమైనది. ఆలయం శైవ వైష్ణవ మరియు శక్తి మూర్తుల సమాహారం. ఆలయ సముదాయంలో ఐరావతేశ్వర ఆలయానికి ఉత్తరంగా పెరియనాయకి అమ్మన్ పేరుతో పార్వతీదేవికి ప్రత్యేక ఆలయం ఉంది. హిందూ దేవాలయాల్లో అమ్మవారిమూర్తి అవసరం కాబట్టి ప్రధానాలయ నిర్మాణం పిమ్మట విడిగా దేవ్యాలయం నిర్మించినట్లు తెలుస్తున్నది. పెరియనాయకి ఆలయ గోపురభాగం శిథిలావస్థలో ఉన్ననూ ప్రధాన ఆలయం మరియు సంబంధిత ఆలయాలు చెక్కుచెదరకుండా ఉన్నాయి. ఆలయంలో ఇంద్రుడు, అగ్ని, వరుణుడు, వాయు, బ్రహ్మ, సూర్యుడు, విష్ణువు, సప్తమాతృకలు, దుర్గా, సరస్వతి, లక్ష్మి, సుబ్రహ్మణ్య, గణేష్, రతి మరియు మన్మథ శిల్పాలతో పాటుగా కావేరి, గంగా, యమున, గోదావరి, నర్మద నదుల శిల్పాలు రాతితో నిర్మాణం చేసిన రథం ఉంది. ఆలయంలో ఉదయం, సాయంత్రం అనే రెండు సూర్యదర్శినిలను రథచక్రాలుగా చూడవచ్చు. మండపానికి చేర్చి ఇరవై మూడు అడుగుల చతురస్రాకారపు పొడవైన వాకిలి ఉంది. వాకిలికి తూర్పు నుండి పడమర వరకు చెక్కబడిన మూడు మెట్లు ఉన్నాయి. బలిపీఠం క్రింద చెక్కబడిన ఈ మెట్లపై నడచునప్పుడు సప్తస్వరాల ధ్వని వస్తుంది. వీటిని సంగీతపు మెట్లు అని పిలుస్తారు. ఆలయ మండపాలు అత్యంత శోభాయమానం ఉంటాయి. ఆలయ అంతర్భాగంలో వాకిలి వెలుపల బలిపీఠం ఉంది. బలిపీఠం మధ్య గణేశుని విగ్రహం ఉంది. నైరుతి మూలలోని మండపంలో యముని విగ్రహంతోపాటు పెద్దరాళ్లపై సప్త మాతృకల శిల్పాలు చెక్కబడ్డాయి. ఆలయం రెండవ కులుత్తుంగ చోళుడు పాలనలో పునరుద్ధరించబడినది. వరండా ఉత్తరంవైపు గోడపై హిందూమతంలో శివుని ప్రాముఖ్యతను తెలుపు శైవాచార్యుల చిత్రంతోపాటు వారి జీవిత ప్రధానఘట్టాల వివరాలు ఉన్నాయి. ఇంతేకాక ఆలయంలో రాజరాజు పాలనయందు ఆలయంలో గానంచేసిన నూట ఎనిమిది మంది గాయకుల వివరాలు ఉన్నాయి.
శివుణ్ణి దేవతల రాజైన ఇంద్రుని వాహనమైన ఐరావతం పూజించినట్లు పురాణకథనం. పురాణాల ప్రకారం ఐరావతం దాని తెలుపురంగు దూర్వాస మహాముని శాపం వల్ల కోల్పోయి ఆలయంలో శివుని అర్చించి కోనేరులోని నీటిలో స్నానం చేసినప్పుడు పూర్వస్థితి పొందింది. గర్భాలయంలో ఇంద్రుడు ఐరావతంపై కూర్చున్న శిల్పం ద్వారా ఈ కథనం తెలుస్తుంది. అందువల్ల ఆలయం ఐరావతేశ్వరాలయంగా ప్రసిద్ధి. మరో పురాణకథనం ప్రకారం యమధర్మరాజు కూడా శివుణ్ణి అర్చించినట్లు తెలుస్తున్నది. మాండవ్య మహర్షి శాపకారణంగా యముడు తన శరీరంపై మంటతో బాధపడ్డాడని మార్కండేయ పురాణమునందు చెప్పబడింది. మృత్యుదేవత రూపంలో యముడు అన్యాయంగా ఒకృషి ప్రాణాలు తీసిన సంఘటనకు శిక్షగా మాండవ్య మహర్షి శపించాడు. యముని శరీరానికి మండుతున్న అనుభూతి అతని తప్పుకు శిక్షగా విధించబడినది. శరీరానికి మండుతున్న బాధ పోగొట్టుకోడానికి ఐరావతేశ్వర ఆలయ పుష్కరిణిలో స్నానం చేయడం వల్ల శరీరపు మంటలు ఉపశమించి ఐరావతేశ్వరుని అర్చించినట్లు తెలుస్తున్నది. అందువల్ల పుష్కరిణిని యమతీర్థం అని పిలుస్తారు. ఆలయం ప్రతి సంవత్సరం తెలుగు మాఘమాసంలో భారీ సంఖ్యలో యాత్రికులను ఆకర్షిస్తూనే ఉంది. దుర్గ మరియు శివలింగాలకు ప్రత్యేక పూజలు జరుగుతాయి. ఆలయాలు అన్ని రోజుల్లో ఉదయం ఆరు నుండి రాత్రి ఎనిమిది గంటల వరకు భక్తుల సందర్శనకు తెరచి ఉంటాయి. ఆలయం కుంభకోణం పట్టణంలో ఉండుటవల్ల బసకు మధ్యతరహా నుండి ఉత్తత శ్రేణి హోటల్సున్నవి. రామేశ్వరం యాత్రలో కుంభకోణంనందు ఐరావతేశ్వర్ ఆలయం దర్శించవచ్చును.